శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనిషిలో మానవత్వం ఉంటేనే ఈ జగతిలో ఓ మనిషిలా ఓ మనిషిగా మనగలడు, జీవించగలడు, సహజీవనం కొనసాగించగలడు. ఈ పుడమి తల్లి ఒడిలో ఓ ముద్దు బిడ్డలా ఉండగలడు. ఇదే యోగ జీవిత పరమావధి. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. నీతి లేని మనిషి జీవితం, నీతి లేని మనిషి జీవితం, ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం, ప్రయోజనము లేని ప్రయాణం, ప్రయోజనము లేని ప్రయాణం, ప్రమాదాల ప్రయాణం, ప్రమాదాల ప్రయాణం. నీతి లేని మనిషి జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. సమదృష్టి లేని చూపులు యమసదనానికి రహదారులు, సమదృష్టి లేని చూపులు యమసదనానికి రహదారులు, రహదారులు. నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. మానవత్వము లేని హృదయం దానవత్వానికి నిలయం, మానవత్వము లేని హృదయం దానవత్వానికి నిలయం. నీతి లేని మనిషి జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. ఆత్మ సౌందర్యము లేని భావం, ఆత్మ సౌందర్యము లేని భావం, ఆత్మన్యూనతకు భాష్యం, ఆత్మన్యూనతకు భాష్యం. నీతి లేని మనిషి జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. సహజీవనమెరుగని గమనం, సహజీవనమెరుగని గమనం, సతతం అంతర్మథన పోరాటం, సతతం అంతర్మథన పోరాటం, అది ఆత్మహత్యా సదృశ్యం, అది ఆత్మహత్యా సదృశ్యం. నీతి లేని మనిషి జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం, ప్రయోజనము లేని ప్రయాణం, ప్రమాదాల ప్రయాణం, ప్రమాదాల ప్రయాణం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.